భూమి మీద లేడు, పరలోకంలో లేడు, భూమి క్రింద కూడా లేరా అని యోహానికి బాధ వచ్చి ఏడుస్తున్నాడంట. ఏంటి యోగ్యులు ఎవరు లేరా, యోగ్యుడు ఒక్కడు కూడా లేడా అని ఏడుస్తా ఉన్నాడు పరలోకంలో. ఏడుస్తా ఉంటే ఏం జరిగింది? అక్కడ పరలోకంలో ఉన్న పెద్దలలో ఒకడు, ఏడవద్దు, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసివేయు ఆ గ్రంథము విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు ఆ 7 ముద్రలు విప్పటానికి యోగ్యుడంటే దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహమైన ప్రభు అయిన యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఈ భూమి మీద, పరలోకములో, భూమి క్రింద ఎక్కడైనా సరే యోగ్యుడు ఎవరన్నా ఉన్నాడు అంటే ఆయనే ప్రభు అయిన.